హాయ్ హలో అందరు నమస్కారం అండి. రెండు మీరు చూస్తున్నంత మొత్తం వాటర్ మిలన్ మొత్తం సాగు వచ్చేసి మనకి సెవెన్ ఎకర్స్ దాకా సాగు చేస్తున్నాం. సార్ వచ్చేసి మనకి, సార్ మీ పేరు చెప్పండి సార్. మీ పేరు?
సోమలా నాయక్.
సోమలా నాయక్. ఎన్ని ఎకరాలు మొత్తం?
ఇది ఏడు ఎకరాలు.
ఏ ఊరు?
మడూరు,
మడూరు. మండలం?
తొర్రూరు, Mahabad.
Thorrur. District? Mahabad district. So sir ఇప్పుడు మనకి వచ్చేసి ఎప్పుడు సాగు చేస్తున్నారు అంటే ఎప్పుడు వేశారు మీరు గింజలు? ఎప్పుడు వేశారు? వేస్తే లాభమా నష్టమా?
జనవరి పన్నెండు జనవరి పన్నెండు
జనవరి పన్నెండు వేశారు. ఇది మనకి మొక్కలు గింజలు వేసి
జనవరి పన్నెండు మన సంక్రాంతి భోగి రోజు
భోగిలో వేశారు మీరు. ఒక పన్నెండు పదమూడు పద్నాలుగు పండుగ కాబట్టి. సో మనకి అడుగు మందు ఏమైనా చల్లుకున్నారా మీరు?
అడుగులు చల్లినాం.
ఏం ఏం వేశారు?
సూపర్ వేసినాం. పన్నెండు సున్నా నలభై ఐదు గోదావరి గోల్డ్ అనేది ఆర్గానిక్ ఎరువు అంతా మిక్స్ చేసి కోడి పెంట అది ఇదంతా కలిపి వేసేవాళ్ళం.
గోదావరి గోల్డ్, ఆర్గానిక్ గోల్డ్. కోడి పెంట ఎన్ని ట్రిప్పులు వేశారు?
కొన్ని కోడి ట్రిప్పు కంటే ట్రాక్టరు రెండు ఎకరానికి రెండు ట్రాక్టర్లు పద్నాలుగు
ఎకరానికి టాటరా? ఎకరానికి రెండు టాటర్లు. సో ఖర్చు ఎంత వచ్చింది ఇప్పుడు దాకా?
మొత్తం టోటల్కి దీనికి సెవెన్ ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది.
అంటే పోయిన నెల పదమూడు తారీఖు మీరు వేశారు, ఇప్పుడు నెల అయింది మనకి వచ్చేసి, అంటే ట్వంటీ డేస్ అయితే మనకి మనకి ఏమైనా సరే మిస్టేక్ అయ్యి మొక్క చనిపోయే అవకాశం ఉందా ఏమైనా, లేకుంటే అన్ని మొక్కలు మొలిచినాయా?
ఆ నెల అంటే ఇరవై రోజులు అన్నట్టు, ట్వంటీ డేస్ అంటే forty sixty sixty seventy percent మొలిచినాయి.
కొన్ని ఏరియాలో మనకి పుచ్చ సాగు చేయట్లేదు, నల్లి ఉందని చెప్పేసి ఎక్కువ లాస్ వస్తుందని చెప్పి చేయట్లేదు. మరి మీ సైడ్ ఎలా ఉంది?
దీనికి నల్లి ప్రభావం ఏం చేయదు.
మరి
మిర్చికి లాగా దీనికి నల్లి ప్రభావం ప్రభావం ఏముండదు. వాటర్ మిలన్ ఒక్కసారి ఇన్సెక్టిసైడ్ అంటే పురుగు మందు కొట్టుకోవాలా, దోమది అవి రెండు చూసుకుంటే ఏ నల్లి ఇట్లా ఏం పని చేయదు.
వేసుకుంటే మంచిదే, లాభం ఉంటుంది.
అట్లా
మరి టోటల్గా సెవెన్ ఎకర్స్ వేసారు. ఎంతవరకు ఖర్చు వచ్చింది మనకి? సో ఆరు లక్షలు, సెవెన్ ఎకర్స్ ఆరు లక్షలు ఖర్చు వచ్చింది.
ఇప్పుడు ఆరు లక్షలు వచ్చింది ఇంచుమించు. అదే కొత్త డ్రిప్, కొత్త మల్చింగ్, అంత కల్టివేషన్ అంత కలిసి సీడు సీడ్ కాస్ట్ సొంత ల్యాండ్
అంతా కలిసి. సొంత ల్యాండా లీజ్కా? సొంత ల్యాండ్, ఇదంతా కూడా సొంత ల్యాండే. ఓకే సార్, మరి మల్చింగ్ ఎటువంటి మల్చింగ్ తీసుకో? హోల్స్ మల్చింగ్ ఎంత మైక్రాన్ ఉంది?
హోల్ ఇది twenty one micron,
Twenty five micron. ఏ త్రీ మంత్స్ కని చెప్పేసా, ఫైవ్ మంత్స్ కన్నా, Eight months కని?
eight months.
ఎందుకని చెప్పేసి అంత లాంగ్ మల్చింగ్ తీసుకోవడం మీరు?
లాంగ్ మల్చింగ్ అంటే ఇప్పుడు ఇది ఇప్పుడు జనవరి పన్నెండు పెట్టాం కదా, జనవరి పన్నెండు ఫిబ్రవరి పన్నెండు నెల, మార్చి పన్నెండుకు అరవై రోజులు అవుతుంది.
అరవై అవుతుంది.
అరవై రెండు డెబ్బై రోజుల కటింగ్ వచ్చేస్తుంది.
అవును.
ఈ దీనిలో ఈ బోధ అడ్వాన్స్ ఉంటుంది అన్నట్టు.
ఈ అడ్వాన్స్ పోతే ఇది అది అవ్వంగానే
ఇది దీనికి ఎప్పుడు అవంగానే ఇది ఇందులో పెడతాం. ఎప్పుడు మార్చి అయిపోయినా ఫిబ్రవరి మన ఏప్రిల్ ఫస్ట్కి పెడతాం. ఏప్రిల్ మే జూన్ ఫస్ట్కి మళ్ళీ ఇది కటింగ్ వస్తుంది.
అది అవ్వంగానే ఇది పెట్టేయడమే ఇక. అది అయిన తర్వాత దీంట్లో పెట్టాం. ఆల్టర్నేట్గా మనకి రెండు పంటలు కలిసి వస్తుంది కదా.
రెండు పంటలు రెండు పంటలు ఇచ్చి మొత్తం ఇది అయిపోయినాక మళ్ళీ జూన్ వస్తుంది కదా, ఇక జూన్లో ఇది కటింగ్ అయిపోద్ది.
ఇది ఇది అయిన తర్వాత
అయిపోయినాక దాంట్లో దోశ పెడతాం, పప్పు దోశ.
దోశ పెడతారు, పప్పు దోశ. మొత్తం అంతా పక్కా ప్లానింగ్తోనే ఉన్నారు.
ఆ పప్పు దోశ అది అయిపోతుంది కదా, అది టూ మంత్స్లో అయిపోతుంది. మళ్ళీ ఆగస్టులో ఇందులో పెడతాం, అది పప్పు దోశనే.
అవును. ఏది మళ్ళీ పప్పు దోశ.
సే సేమ్ పంటలు రెండు విధాలుగా పెడుతూ ఉంటారు.
ఐదు పంటలు తర్వాత స్వీట్ కార్న్ పెట్టాలి.
ఐదు పంట స్వీట్ కార్న్ ఏది మళ్ళీ ఎప్పుడు అది మొత్తం అయిన తర్వాత బా
మళ్ళీ ఆగస్ట్ సెప్టెంబర్లో పెడితే నవంబర్ డిసెంబర్లో వచ్చేస్తుంది. ఇక మళ్ళీ దీన్ని ఏం కదిలియమన్నట్టు
మొత్తం పక్కా ప్లానింగ్తోనే మల్చింగ్ కానీ డ్రిప్ కానీ అంతా ఒకటే.
అన్ని కొత్త వేసి చేసినాం అనమాట.
మళ్ళీ అడుగు ముందు డ్రిప్కి వేస్తారా లేకుంటే డ్రిప్ ద్వారానే?
డ్రిప్ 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 ద్వారా అన్ని డ్రిప్ ద్వారానే ఓన్లీ స్ప్రేయింగ్.
ఎప్పుడైనా అనుభవం ఉందా లేకుంటే ఫస్ట్ టైం ఇలా అనుకుంటున్నారా?
ఉంది ఉంది అనుభవం ఉంది. రెండు వేల పదహారు నుండి బొప్పాయి వాటర్ మిలన్
అనుభవం ఇది వాటర్ మిలన్ మీద బొప్పాయి కూడా సాగు చేస్తుంటారు మీరు?
మొత్తం బొప్పాయి ఏరియా మొత్తం మన
మీరేనా చేసేది? ఎన్ని ఎకరాలు వేసారు బొప్పాయి?
బొప్పాయి ఈ మొన్నటిదాకా ఈ బిట్లో ఉండే, మొన్ననే తీసేసినాం డిసెంబర్లో.
కల్టి తీసేసి తీసి ఇది వేశారు. సో ఓకే సార్, పన్నెండు దీన్ని కూడా వేస్తారు అంటే కానీ ఇప్పుడు కాదు, అది అయిన తర్వాత వేస్తారు. అయితే మల్చింగ్ మల్చింగ్ వేసి పక్కన పెట్టేస్తారు.
మల్చింగ్ ఇప్పుడు వేసేస్తాం వేసేస్తాం కాకపోతే లేబర్ ప్రాబ్లం ఉండి
మల్చింగ్ లేకుండా పుచ్చ సాగు చేస్తే ఏమవుతుంది?
కాదు చేయలేరు.
ఎలా, దేనికి నష్టం దేనికి?
ఎందుకంటే గడ్డి దానికి న్యూట్రియన్స్ అందదు, దోమ గడ్డిలో దోమ ఎక్కువ ఉంటుంది, పురుగు ఎక్కువ ఉంటుంది, సేవింగ్ రాదు, సేఫింగ్ రాదు, మరి ఫ్రూట్ సెట్టింగ్ ఉండదు, మార్కెట్లో ఉండదుగా.
సరిగ్గా షైనింగ్ రాదు, షేప్ రాదు, మార్కెట్ ధర మంచిగా ఉండదు.
ఇక లోకల్లో ఏమన్నా చిల్లర కంపల్లో ఎత్తుకొని బాగుంటుంది. ఇది ఢిల్లీ ఢిల్లీ బాంబే పూణే పోతుంది.
అదే అవును. సీడ్ వచ్చేసి మనకి ఏ సీడ్ తీసుకున్నారు?
ఇప్పుడు ఇది బిఎస్ఎఫ్ వాళ్ళది మ్యాక్స్ మ్యాక్స్ ముప్పై ఐదు వేలు కేజీ.
బిఎస్ఎఫ్ఎల్ మ్యాక్స్. ఎంత కాస్ట్ పడుతుంది ప్యాకెట్ వచ్చేసి మనకి? కేజీ వచ్చేసి మీకు కేజీ పడుతుంది మొత్తం మూడు కేజీలు.
లేదు మూడు కేజీలు పట్టింది.
ఏది సెవెన్ ఎకర్స్కి?
మూడు కేజీలు అంటే ఎకరానికి వచ్చేసి మూడు ఎకరాలకు ఒక కేజీ.
మూడు ఎకరాలకి ఒక కేజీ
కే అంటే రెండు బావు కేజీలు ఫస్ట్ అయిపోయింది.
అయిపోయింది వేయడం.
తర్వాత ఈ చీమలు ఈ ఎలుకలు ఈ మల్చింగ్లో ఉంటాయి కదా తినేస్తాయి, మళ్ళీ పెట్టినాం అనమాట.
అంటే మీరు దుక్కి సా చేసే ముందే మీరు ఏదైనా సరే చల్లుకోలేదా? మోడో మోనో కానీ బియ్యం కానీ అట్లాంటి?
ఇంకా చల్లినా పోదు అది.
అవునా? కొంచెం తినడం వల్ల ఖరాబ్ అవడం వల్ల మళ్ళీ కాస్త మళ్ళీ వేసుకోవడం జరిగింది అది.
అంతే.
సో మైకో తేజ బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది, మైకో మైకో మ్యాక్సా B S F company Mac Max.
మైకో Teja my Max B S F company Max Max
So బాగుంటుంది మీకు ఎప్పుడైనా సరే అది వేసారా సీడ్ ఎప్పుడైనా సరే అది, లేకుంటే కొత్తగా సీడ్ ఎక్కడ ఈ ట్రైన్లు కంపల్సరీ వాళ్ళే కటింగ్ చేసుకుంటారు, మీరే మళ్ళీ వాళ్ళే ఇక్కడ వస్తారు బయర్స్.
వేసినాం. ఎకరానికి ఇరవై టన్నులు వెళ్తాయి. వాళ్ళే వస్తారు బయర్స్ ఇక్కడ.
అలవాటు ఉందా వాళ్ళు ఇక్కడ రావడము తీసుకోవడము?
లేబర్ వాళ్ళే, కట్ అంతా వాళ్ళదే. మన బీబీసీ కాంట కాడ
మనం పండియడం వరకు కాటా చూసుకోవడం మన వరకు, ఈ క్రాప్ ఎలా తీసుకోవడం మనం వంతే అది. సో దీనికి ఎంతవరకు ఖర్చు అయింది మనకు?
మనం పండియాలి ఇక దీన్ని.
ఇది మనకి మొత్తం ఖర్చు పైన అడుగు మందు కానివ్వండి, స్ప్రేయింగ్ కానివ్వండి,
ఇవన్నీ కొత్త కాబట్టి మాకు ఎక్కువ ఖర్చు వచ్చింది, కానీ యాభై వేలలో అంత సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఎంత అయ్యే ఖర్చు ఉంటుంది మనకి స్ప్రేయింగ్ అయినా సరే?
ఓ ఎకరానికి ఒక పదివేలు ఉంటుంది ఇక.
ఎకరానికి పదివేలు.
ఏది దోమ మందులు కానీ పురుగు మందులు కానీ ఇంకా మైక్రో న్యూట్రియన్స్ బలానికి ఇచ్చేసుకుంటే పది పన్నెండు వేలలో అయిపోతుంది ఇక.
తక్కువ మందులు స్ప్రే చేస్తే మంచిదా, ఎక్కువ మందులు స్ప్రే చేయాలి వాటర్ మిలన్కి వచ్చి?
చిన్న మందులతోటి పోవాలి.
చిన్న మందులతోటి
రోగరు, ఎస్పేటు, ఫ్రైడు, లాన్సర్ గోల్డ్, దోమ మందులు చిన్న చిన్నవి.
ఫైట్ రోగారు దోమ మందులు అవన్నీ.
పెద్దవి వాడి కొట్టొద్దు ఇక. పెద్దవి కొడితే చిన్న పని చేయవు.
అట్లా అన్నట్టు.
స్లోగా చేసుకుంటా డోస్ పెంచుకుంటూ పోవాలి కదా.
చిన్న డోసు నుండి పెద్దది పోవాలి కానీ పెద్దది కొట్టేసినాక మా అది అట్లా అన్నట్టు.
<laughs> అది మంచి లాజిక్ కదా, అది కూడా లాజికే కదా. సో
మన వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద కంపెనీది మంచి కాస్ట్ది కొట్టేద్దాం అని అనుకుంటారు, కానీ అని కొట్టేస్తారు.
బాగా పనిచేసిద్ది అని చెప్పేసి అనుకుంటారు, పని చేయవయి.
కానీ తర్వాత చిన్న మందులు పనిచేయవు అట్లా.
ఇప్పుడు మనం రోగాలు కొట్టిన తర్వాత కొంచెం ఇంకా డోస్ పెంచుకుంటే బాగుంటుంది అట్లా అట్లా స్టెప్ బై స్టెప్.
అంతే అంతే, చిన్న చిన్నవి కాస్ట్ తక్కువ,
సో ఎప్పుడైనా సరే మనం పెద్ద పెద్ద మందులు రెండు వేలు మూడు వేల మందులు కాకుండా రెండు వందలు మూడు వందలు అలాంటివి వాడుకుంటే మంచిది.
రెండు వందలు మూడు వందల పావు అట్లాంటివి కొట్టుకోవాలి అంతే.
ప్రజెంట్ ఏ మందు మీరు వాడుతున్నారు? ప్రజెంట్ ఏ మందు?
ఇప్పుడు Lancer gold, micro boron, Max మన కలిపి ఉంది.
Lancer gold, boron ఇది కలిపి లోన కలిపే దేనికి అవి? లాన్సర్ గోల్డ్ దోమకి,
లాన్సర్ గోల్డ్ దోమది, మ్యాక్స్ ఏమో ఇది చెట్టు పెరగడానికి గ్రోతింగ్, బోరాన్ ఏమో మేల్ ఫీమేల్ ఇప్పుడు మూడో ఆకాడనే డిసైడ్ చేస్తుంది.
చెట్టు పెరగడానికి, గ్రోత్ పర్పస్గా.
ఇప్పుడు మనం అబ్బాయి అమ్మాయి పుట్టంగానే మనం పోలియో వేసినట్టు బోరాన్ అనేది ఇప్పుడు మూడో ఆకు నుండే దాన్ని పర్ లీటర్ వన్ గ్రామ్ చొప్పున కొట్టాల. కొడితేనే మేల్ ఫీమేల్, మేల్ తక్కువ వచ్చి ఫీమేల్ ఎక్కువ వస్తుంది ఫ్లవర్.
ఫీమేల్ ఎక్కువ వస్తుంది. సో మీకు అనుభవం ఉందనుకుంటాను వాటర్ మిలన్ గురించి, చాలా పర్టిక్యులర్గా మీరు చెప్తూ ఉన్నారు కాబట్టి.
అది
ఎన్ని సంవత్సరాల నుంచి సాగు ఇట్లా అనుభవం ఉంది?
ఇది రెండు వేల పదహారు.
రెండు వేల పదహారు నుంచి అనుభవం ఉంది మీకు. సో మంచి అనుభవం ఉండడం వల్లే మొత్తం పర్టిక్యులర్గా అన్ని సాగు చేస్తున్నారు. స్టెప్ బై స్టెప్ కూడా మీరు చెప్తున్నారు అంటే చాలా బాగుంది, మీ ఐడియాలజీ కూడా చాలా బాగుంది.
ఇట్లా
సో ఇందాకలా సార్ మరి రేట్ ఎంత వచ్చే అవకాశం ఉంటుంది ఈ సీజన్కి మరి?
ఇప్పుడు సీజన్ మొన్న నవంబర్లో ఇరవై ఐదు దానికి మార్కెట్ పోయింది.
అవును,
ప్రజెంట్ ఈరోజు మార్కెట్ పదిహేను రూపాయలు ఉన్నాయి రైతు రేటు.
రైతు రేటు వచ్చేసి
మనకు తక్కువ తక్కువ పది రూపాయలనే సరిపోతుంది.
పది రూపాయలు సరిపోద్ది.
మా ఏది రైతు కిసాన్ సేఫ్ సైడ్లో ఉంటాడు.
అవును
ఎందుకంటే ఎకరానికి ఇరవై టన్నులు అవుతుంది కాబట్టి పది రూపాయలు చొప్పున రెండు లక్షలు, ఒక లక్ష పోయినా ఒక లక్ష మిగులుతుంది.
అవును అవును. సపోజ్ నల్లి వచ్చి మనకి పంట నష్టం వస్తే
షార్ట్ టైం పంట. వాటర్ మిలన్కి నల్లితోటి ప్రభావం లేదు,
ఎక్కువగా మనకి వచ్చి తెల్లదోమ ఎక్కువ ప్రభావం ఉంటుంది, దోమ ఎక్కువగా.
ఓన్లీ దోమ దోమ మందులే కొట్టుకోవాలా. పురుగు వచ్చినప్పుడు పురుగు మందు కొట్టుకోవాలి.
ఎన్ని ఎన్ని రోజులు పిచికా చేయాలి?
ఐదు నుండి ఆరు
ఐదు ఉండారు, వారం వారం చేస్తూ ఉండాలి.
వారం వారం చేయాలి.
చేయకపోతే
ఇప్పుడు మనం పెట్టిన గింజ పెట్టిన తర్వాత ఆరో రోజు నుండి ఎనిమిదో రోజు వరకు మనకు మొక్క మొలుస్తుంది, జర్మినేట్.
కొంతమంది ఇప్పుడు ప్రజెంట్ మనకి గింజ అట్లా వేయకుండా బయట నర్సరీ నుంచి మొక్క వేసేస్తున్నారు, దానివల్ల ఏమైనా ఐడియా ఉందా మీకు దాని గురించి?
అయితే ఇప్పుడు నర్సరీలో ఈ అంటే వేరే ఏమన్నా పెంచుకోవచ్చు, కానీ వాటర్ మిలన్ ఏంటంటే ఈ సెన్సిటివ్ ఉంటుంది మొక్క, కాండం సెన్సిటివ్ ఉంటుంది.
కాండం వచ్చేసి
ఆ ట్రేలల్లో ఇక్కడ తీసుకొచ్చి లేబర్కు అనుభవం లేక కాండం ఇరిగిపోద్ది.
ఎరగొట్టకుండా వేస్తే మంచిదా?
ఇరిగొట్టుదా అంటే ఎట్లా, అది సాగబుల్ కాదు. ఇప్పుడు మన దానికి ఇప్పుడు ఇందులో గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి తీయడానికే మనకు భయం అవుతుంది.
అవును, కొమ్మ ఇరిగిపోయి చెట్టు అసలుకే.
అటు ఇటు చేస్తే ఆ మొక్క ఇరిగిపోతుంది. అదే మా చిల్లి చూసుకోండి, మొక్క పోయినే లేదు, కాండం ఉన్నా పిలకలు వచ్చేస్తాయి.
చాలా మంది అంటున్నారు మరి మన పుచ్చ తాగు సాగు తీగ అయిన తర్వాత కట్ చేస్తే కొంచెం ఎక్కువ క్రాప్ వస్తుంది అంటారు, నిజమా?
అది జర్మినేషన్ అయినాక తీగలు వారినాక కొసలు కట్ చేస్తే బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి అన్నట్టు. ఆ తీగలు వారినాక
అంతేనా?
తీగలు బారినాక బ్రాంచెస్ ఎక్కువ వచ్చి ఒక బ్రాంచ్ ఒకటైతే ఒక దానికి రెండు కాయలు పడతాయి.
అట్లా మనకి కొమ్మలు అట్లా ఎరుగుట్టినట్టుగా మిర్చి చేసినట్టు చేస్తే మంచిదా నష్టం?
కటింగ్ చేస్తారు. అంటే ఇప్పుడు మంచిదే కానీ మనం భారం పెంచుకొని ఆ లేబరు మ్యాన్ మ్యాన్ పవర్ ఉండాలా.
అట్లా అంత రిస్క్ ఎవరు చేయట్లేదు,
ఇంత పెద్ద ఓ ఎకరం ఐదు గుంటలు పెట్టుకున్న వాళ్ళు అట్లా చేస్తారు.
ఖర్చు ఎక్కువ కొంచెం అది.
ఎకరాలు ఎకరాలు పెట్టుకోవడానికి మనకు సాధ్యం కాదు, అది ఇబ్బంది అవుతుంది.
తర్వాత నడవడం కూడా తర్వాత ఇబ్బంది అయింది తర్వాత ఇబ్బంది అయితే తర్వాత ఉన్నది కూడా పోయింది అది.
అట్లా మన డ్యామేజ్ అవుతుంది. మనం నాలుగు సార్లు తిరిగినా కూడా వైరస్ వచ్చేస్తుంది మొక్కకి.
దేనివల్ల అట్లా
ఈ కటింగ్ చేస్తా అంటాం కదా, అక్కడ ఏమన్నా ఉంటే ఇన్సెక్ట్ ఫైట్ చేయడి అక్కడ లేని కూడా అది తీగ చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది,
లేని కూడా వస్తుంది అది రోగం. ఆ కాండం మనం కట్ చేస్తాం కదా, అక్కడ చెప్పలేము మనం అది అది ఫ్రెష్గా చెప్పలేం కాబట్టి అది ఏదైనా సరే జరుగుతుంది, ఉండొచ్చు పోవచ్చు.
చెప్పలేము. అట్లా జరుగుతుంది, అట్లా పోవచ్చు అట్లా అన్నమాట.
సో మీరైతే చాలా వరకు తెలిసిన వరకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్, చాలా మంచి thank you sir. ఎందుకంటే ప్రతిదీ కూడా మీరు చెప్పారు, అనుభవం ఉండి అంటున్నారు, ఎప్పుడు ఏది చేసుకోవాలో కూడా మీరు అది కూడా చెప్పారు. ఎందుకంటే ఒక బోధ అయిన తర్వాత ఇంకో బోధ కూడా చేసుకోమంటున్నారు మీరు. ఎందుకంటే మనకి పక్క ప్లానింగ్ ప్రకారంగా అది.
ప్లానింగ్ తోటి
సో మనకి ఎనభై రోజుల వరకు మనకు వస్తుంది ఒక పంట వచ్చేసి, డెబ్బై నుంచి అరవై రోజులే.
ఇది అరవై అరవై రోజులే
కొన్ని సీడ్స్ మనకి ఎనభై రోజులు వచ్చే
అది తెల్లది. కానీ ఇప్పుడు యాభై ఐదు నుండి అరవై ఎండాకాలంలో బ్లాక్ ఇది షుగర్ కేన్.
బ్లాక్ సీడ్ అయితే వచ్చేసి మనకి బ్లాక్ సుమారు కేజీ ఎంత వస్తుంది మనకి?
ఒక్కొక్క ఒక్కొక్క సైజు నాలుగు నుండి ఐదు కిలోలు
నాలుగు నుంచి ఐదు కేజీలు వస్తాయి మనకి.
సుమారు. యావరేజ్లో మూడున్నర మాత్రం పక్కా.
ఒక ప్యాకెట్ ఎంత ధర పలుకుతుంది మనకి?
ఏది సీడ్ ప్యాకెట్, సీడ్ ప్యాకెట్ వచ్చేసి పద్దెనిమిది వందలు మ్యాక్స్.
పది వందలు పడుతుంది.
పన్నెండు వందలే ఉన్నాయి, అలా పదిహేను వందలే ఉన్నాయి కంపెనీ బట్టి.
అంటే పైసలను బట్టి అర్థమైంది అది మనకి ప్యాకెట్ ఎక్కువ రేట్ ఉంటే అర్థం ఏంటి?
ఇప్పుడు పెద్ద కంపెనీలు ఏమైనా ఉంటాయంటే కొంచెం సీడ్ కొంచెం జర్మినేషన్ మంచిగా ఉంటుంది, కొంచెం తక్కువ ఉన్నాయి జర్మినేషన్ తక్కువ ఉంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, దిగుబడి దిగుబడి ఎక్కువ, వెయిట్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో చాలా thank you sir, మీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా చాలా బాగుంది. మీకు అనుభవం ప్రకారం మేము కూడా కొంచెం మీతో కలిసి ఇంకా మాకు కూడా సంతోషంగా ఉంది. సో సరే సార్.